బుల్లితెర నటి కీర్తి భట్ మనందరికీ బాగా సుపరిచితం. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన మనసిచ్చి చూడు అనే సీరియల్తో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయం అయ్యి తన చక్కని నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అయితే ప్రస్తుతం జెమినీ టీవీలో ప్రసారం అవుతున్న రాధా అనే సీరియల్తో అందరినీ అలరిస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. కీర్తి భట్కి తను ప్రేమించిన అబ్బాయి విజయ్ కార్తిక్తో 1 ఇయర్ బ్యాక్ ఎంగేజ్మెంట్ అయింది. ఈ కపుల్ ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. రీసెంట్ గానే కీర్తి భట్ మేనల్లుడు తన ఫస్ట్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాడు. ఆ సెలబ్రేషన్స్ లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కీర్తి భట్ తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుంటూ అల్లుడికి బర్త్డే శుభాకాంక్షల్ని తెలియజేసింది. హ్యాపీ హ్యాపీ ఫస్ట్ బర్త్డే అల్లుడు గారు, అత్త మామ లవ్స్ you a lot అంటూ బ్యూటిఫుల్ క్యాప్షన్ ని యాడ్ చేశారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కీర్తి భట్ మేనల్లుడికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. కీర్తి భట్ షేర్ చేసుకున్న అక్యూట్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. అంతేకాకుండా మీ ఇద్దరి మ్యారేజ్ కోసం కూడా మేమంతా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము అంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ చేస్తున్నారు.